మనకొవలు బ్రాండ్ అంబాసిడర్ అవసరం లేదు, మనకు మనమే బ్రాండ్. నా గురించి ఎవలో చెప్పుడేంది, నా గురించి నేనే చెప్పుకుంటా అని మల్లన్న సారు సంస్థలకు ఆయనే బ్రాండ్ అంబాసిడర్ అయిపోయిండు. ఇక ఇప్పుడు ఏఐ తోటి ఎవ్వరు ఊహించని తీర్లా మల్లన్న కాలేజీకి ప్రచార వీడియో తయారు చేసుకున్నాడు. అది చూస్తే అరాచకం అనకపోతే చూడుర్రిగా.
వరదా, ఈ మల్లారెడ్డిని ఆపేటోళ్ళే లేరా? ఏందా క్రియేటివిటీ? ఏఐ కూడా మూర్ఛపోయి తలుపులేసుకొని ఏడిచేటట్టు వీడియోలు తయారు చేస్తున్నాడు కదా మల్లన్న సారు. చూస్తిరా, ఆదిత్య 369 సినిమాల టైం మిషన్ లెక్క బాలయ్య సారు రాయలవారి కాలానికి పోయినట్టు ఏఐ వీడియోల జొర్రి సెంచరీలకు సెంచరీల వెనక పోయిండు మల్లన్న. మునులు మహర్షులను కలిసిండు, గౌతమ బుద్ధుని తన దీవనార్థులు తీసుకున్నాడు, చాణక్యుని అడ్వైస్ తీసుకున్నాడు, వివేకానందుని కలిసి ఆయన సలహా తీసుకున్నాడు, గాంధీ తాతను కూడా ఇడవలే, పనిలే పని అని మదర్ తెరిసాను కూడా పలకరించి వచ్చిండు, అబ్దుల్ కలాం సార్ తానికి కూడా పోయిండు. ఏ సెంచరీలో ఎవరితోటి మాట్లాడినా అందరితో ఒకటే మాట, మల్లారెడ్డి నువ్వు కాలేజీలు పెట్టు, మల్లారెడ్డి నువ్వు కాలేజీలు పెట్టు. ఇక వాళ్ళందరి దివ్యాశీస్సులతోటే మల్లాన్ని ఇట్లా కాలేజీ పెట్టిండట. అందుకే అందరు పోయి సార్ కాలేజీల గుంపుగా చేరాలని ప్రచార వీడియో తీసుకున్నాడు. ఇక ఇట్లా ఏఐని ఎవ్వరు ఊహించని తీరులా వాడుకొని అందరినీ పరిశాన్ చేసిండు మల్లన్న సారు.